ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యెహోషువ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో యెహోషువ నాయకత్వములో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా యొర్దాను నదిని దాటి యెరికో పట్టణాన్ని ఏ రీతిగా స్వాధీనపరుచుకున్నారో ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ దినమందు అంతిమ విజయాన్ని గురించి మనం నేర్చుకోబోతూ ఉన్నాం. అనగా కనానులోనికి వారు ప్రవేశించిన తర్వాత శత్రువుల మీద ఏ రీతిగా దాడి చేశారు, వారికి విజయాన్ని అనుగ్రహించడంలో దేవుని యొక్క క్రమం ఎలాంటిది, అందులో నుండి కొన్ని పాఠాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ విషయాలు యెహోషువ గ్రంథము పదవ అధ్యాయములో వ్రాయబడి ఉన్నాయి. ప్రభునందు ఆత్మీయులరా, యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో మనకిచ్చినటువంటి విజయం ఏదైతే ఉందో అది నిశ్చయమైనటువంటి విజయం. అయితే ఒకడు విశ్వాసము ద్వారా తాను ఎంత అంగీకరిస్తాడో అంత మాత్రమే ఆ విజయాన్ని పొందగలుగుతాడండి. అంటే ఎంత విశ్వాసం ఉంచితే అంత విజయాన్ని ఆ విశ్వాసి పొందగలుగుతాడు. దేవునితో సమాధాన పడచూచువాడు మరియు దేవుని కృప లేనిదే ఏది కూడా తృప్తికరంగా ఉండదని ఎరిగిన వారు ఈరోజు దేవుని సంఘానికి అత్యవసరమండి. దీనిని గురించినటువంటి కొన్ని సంగతులు మనము ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా పదవ అధ్యాయములో మొదటి ఐదు వచనాలను మనము గమనించినప్పుడు శత్రువు దాడిలో నుండి మనం నేర్చుకోవలసినటువంటి పాఠాలేంటో ఈ భాగములో వ్రాయబడి ఉన్నాయి. దేవుని యొక్క పిల్లలు జయ జీవితంలో పెరిగే కొలది వారికి శత్రుదాడి కూడా పెరుగుతూ ఉంది. ఇశ్రాయేలీలో మొట్టమొదటిగా ఒక యెరికోను మాత్రమే వారు జయించారు. అది ఆరవ అధ్యాయములో వ్రాయబడి ఉన్నది. ఆ తరువాత మనం గమనించినప్పుడు ఐదుగురు రాజులు బయలుదేరినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. వారిని కూడా జయించారు. పదవ అధ్యాయములో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. ఆ ఐదుగురు రాజులను జయించిన తర్వాత కూడా సముద్ర తీరమందలి ఇసుక రేణువులంత విస్తారమైనటువంటి సైన్యము బయలుదేరినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే అనేక మంది రాజులు వారిపైకి వచ్చినట్లుగా లేఖన భాగములో రాయబడి ఉన్నది. దీనిని బట్టి మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, విశ్వాసి యొక్క జీవితంలో విజయము పొందే కొలది అంధకార శక్తులు అధిక బలముతో దాడి జరుపుతాయి. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. మరియు విశ్వాసం పెరిగే కొలది శోధనలు లేదా ప్రతికూల పరిస్థితులు లేదా శత్రువులు కూడా విస్తరిస్తారు అనే విషయాన్ని మనం గ్రహించాలి.
కొన్ని సందర్భాల్లో పర్వతాల వంటి సమస్యలు మన మీదికి వచ్చి పడవచ్చును. అంత మాత్రమే కాదు, మనం జయించిన వాటన్నిటిని మించినటువంటి అత్యధికమైన శోధనలు కూడా మనపైకి రావచ్చు. అయితే ఒక విషయాన్ని మనం గమనించాలి. మన విజయ వీరుడైనటువంటి క్రీస్తు వలన అపవాదిని, అపవాది తంత్రములను లేదా అపవాది క్రియలను మనము ఓడించగలము అనే విషయాన్ని మనమందరము కూడా గుర్తించాలి. అపోస్తులుడైన పౌలు కొలసీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ రెండవ అధ్యాయము పదమూడవ వచనము నుండి ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు మీ అపరాధాల్లో శరీర సంబంధమైనటువంటి సున్నతి లేనటువంటి స్థితిలో ఆధ్యాత్మికముగా మరణమై ఉన్నప్పుడు దేవుడు మిమ్ములను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మనకు ప్రతికూలమైనటువంటి రుణపత్రంగా రాసి ఉన్నదానిని, మనకు విరుద్ధమైనటువంటి నిర్ణయాలను రద్దు చేసి పూర్తిగా తీసివేసి సిలువకు మేకులతో కొట్టి మన అతిక్రమములన్నిటిని కూడా ఆయన క్షమించాడు. అంత మాత్రమే కాదు, ప్రధానులను అధికారులను సిలువ మీద జయించి వారిని నిరాయుధులుగా చేసి బహిరంగంగా వారు ఓడిపోయారు అని ప్రదర్శించాడు. ఇవన్నీ కూడా ఎక్కడ జరిగాయి అంటే సిలువలో యేసుక్రీస్తు వారు మన కొరకు ఆయన నలగొట్టబడినప్పుడు ఈ కార్యములన్నీ కూడా జరిగాయి అని అపోస్తులుడైన పౌలు భక్తుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక మనము నమ్మాల్సిందేమిటనగా ఈ వచనాన్ని బట్టి అపవాది యొక్క శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారిగా కూలిపోయాయి అని మనం నమ్మాలి. అంత మాత్రమే కాదు, అపవాది అనబడినటువంటి శత్రువునకు మనం ఎప్పుడు కూడా జంకకూడదు. వాడిని ఎదిరిస్తే చాలు, వాడు ఎంత భయంకరంగా గర్జించినప్పటికీ ఒక బంధించబడినటువంటి సింహం లాంటి వాడు అని గుర్తించాలి. అంత మాత్రమే కాదు, వాడు ఒక కోరలు పీకినటువంటి సర్పం వల్లే ఉన్నాడు అని ప్రతి విశ్వాసి కూడా నమ్మాలి. అలాంటి విశ్వాసముతో మనమందరము కూడా ముందుకు సాగిపోవాలి. ఎందుకంటే మన ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వాడిని పూర్తిగా సంపూర్ణముగా జయించాడు గనుక విశ్వాసము ద్వారా విశ్వాసి ఆ విజయాన్ని స్వంతం చేసుకోవాలి. శత్రువు దాడిని చూసి విశ్వాసి ఏ మాత్రము కూడా వెనుకకు మళ్ళకూడదు. ఒకవేళ శత్రువు దాడి చూసి వెనుకకు మళ్ళినట్లయితే విశ్వాసి వీపునకు కవచం అనేది లేదు, అది ఎదురుగా ఉన్నది కాబట్టి అపవాది దాడి చేస్తున్నప్పుడు ఆ కవచం మనలను అడ్డగిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే నువ్వు పారిపోవడానికి వెనకకు మళ్ళడానికి ప్రయత్నం చేస్తావో వీపునకు కవచం అనేది లేదు కాబట్టి అపవాది ఇంకా ఎదురు దాడి చేసి మనలను లొంగదీసుకునేటువంటి ప్రమాదం ఉంది. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయములో పది నుండి పదమూడు వచనాలు మనం చదువుకుంటే అక్కడ సర్వాంగ కవచమును గురించి వ్రాయబడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండవదిగా విజయాన్ని అనుగ్రహించడంలో దేవుని యొక్క క్రమం ఎలాంటిదో ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకుందాం. యెరికో పట్టణాన్ని జయించినప్పుడు వీరందరూ కూడా బూరలు ఊదుచు కేకలు వేయగానే ప్రాకారములన్నీ కూడా కూల్చబడ్డాయి. అనగా వారు పోరాడవలసినటువంటి పని అంతగా లేదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆ తర్వాత వారు ముందుకు వెళ్తున్నప్పుడు ఐదుగురు రాజులను వారు జయించారు. అయితే కొంతమందిని వారు కత్తివాత చేత చంపేశారు. కానీ ఎక్కువ మందిని దేవుడు వడగండ్లను కురిపించి నాశనం చేసినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలు పదవ అధ్యాయము ఆరవ వచనము నుండి ఇరవై మూడవ వచనం వరకు వ్రాయబడి ఉన్నాయి. అంటే మొదటిసారి ఏదైతే ఉందో యెరికో పట్టణాన్ని జయించినప్పుడు అసలు పోరాటమే లేదండి, దేవుడే వారి పక్షంగా యుద్ధం చేశాడు. కానీ రెండవసారి వారు కొద్దిగా పోరాటం చేయాల్సి వచ్చింది. అయినప్పటికీ దేవుడు వారి పక్షంగా యుద్ధం జరిగించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రికలో పదవ అధ్యాయము పదమూడవ వచనములో చెప్పినట్లుగా మన దేవుడు నమ్మదగినవాడు గనుక సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన శోధింపబడనీయడు అనే మాట అక్కడ రాయబడి ఉన్నది. అంటే ఏ సమయంలో ఏమి చేయాలో తన పిల్లల విషయమై దేవుడు ఎరిగి ఆయన సమస్తమును కూడా చేసేటువంటి దేవుడు. దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ప్రభునందు ఆత్మీయులరా, దేవుడు వారికి విజయాన్ని అనుగ్రహించినటువంటి ఆ క్రమాన్ని మనము గమనించినప్పుడు మొదటిగా భారమంతా కూడా దేవుడే భరించాడు. కానీ తరువాత కూడా అదే కొనసాగిస్తూ ఉంటే అంతా ఆయనే చేసినట్లయితే వీరు సోమరులయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి క్రమక్రమేణా వారికి పోరాటాన్ని దేవుడు నేర్పించుకుంటూ వారి పక్షముగా దేవుడు యుద్ధాన్ని చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. నూట నలభై నాలుగవ కీర్తనలో మొదటి రెండు వచనాలను మనం గమనించినప్పుడు పోరాటమును నేర్పువాడు దేవుడే అనే మాట లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. కనుక మన సామర్థ్యం ఏంటో, మన నేర్పరితనం ఏంటో దేవునికి బాగా తెలుసు. ఒకవేళ అపవాది మనలను శోధించినప్పటికీ ఆ శోధనలో కూడా దేవుడు ఒక హద్దును పెట్టాడు. యోబు విషయంలో దేవుడు మొదటిసారిగా ఆస్తిని మాత్రమే కానీ శరీరాన్ని ముట్టవద్దు అని చెప్పాడు.
తరువాత ప్రాణాన్ని ముట్టవద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు ఒకవేళ హద్దు పెట్టకపోతే ఒక్కసారే సాతానుడు ఈ మూడింటిని కూడా నాశనము చేయగలడు. గనుక మన శక్తి సామర్థ్యములను ఎరిగి మనకు పోరాటాన్ని దేవుడు అప్పగిస్తాడు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇంత గొప్ప ప్రభు మనకు ఉండగా దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా కృంగిపోవలసినటువంటి అవసరము లేదు అని దైవజనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. ఇక చివరిగా మనం గ్రహించవలసినది ఏమిటనగా, యెహోషువ తన కత్తివాత చేత కొంతమంది శత్రువులను ఆయన సంహరించాడు, కానీ దేవుడే ఆ శత్రువులను వారికి అప్పగించెను అని ఐదవ వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు ఆ విషయాలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. కనుక మన విశ్వాస జీవితంలో కూడా విజయాన్ని ఇచ్చేవాడు దేవుడే అని విశ్వసించి ప్రభు సన్నిధానములో మనమందరము కూడా ముందుకు వెళ్దాము. అటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు మెండుగా అనుగ్రహించును గాక. ఆమేన్.